మామ, ఈ week Bigg Boss season 9 second week లో అయితే గనక చాలా మంది అయితే గనక రాబోతున్నారు నామినేషన్స్ కి. ఆల్రెడీ నామినేషన్స్ ప్రక్రియ అయితే గనక పూర్తి అయిపోయింది. చాలా మందికి మన మాస్క్ మ్యాన్ హరీష్ గారి మీద చాలా పగ ఉంది. ఆయన అయితే నామినేషన్ లోకి వచ్చేసారు. రీతు నామినేషన్ లోకి వస్తారు, షైనీ గారు నామినేషన్ లోకి వస్తారు, భరణి గారు నామినేషన్ లోకి వస్తారు. అబ్బా, నంబర్ ఆఫ్ పీపుల్స్ అయితే కనుక నామినేషన్ కి వచ్చేసారు. ఎంతమంది నామినేషన్స్ లో మీకు జరిగాయి కదా, మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరో, మీరు ఎవరికి ఓటు వేద్దాం అనుకుంటున్నారో మన కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ సెకండ్ వీక్ ఎవరో ఎలిమినేట్ అవుతారో మన కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి, గెస్ట్ చేసి సరదాగా. ఓకే, కాకపోతే ఏంటంటే ఈ డిస్కషన్స్ లో ఏ ట్విస్ట్లు ఉంటాయో, ఇంకెంత బాగా ట్విస్టులు జరిగాయో, ఎవరు ఏం మాట్లాడుకున్నారో ఫుల్ అంత వీడియో ఒకటి చేసి పెడతాను. అందరూ చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.